ఆది సంభూతుడైన వాడా, నీ పవిత్రమైన పాదాలకు మేము సాగిలపడి నమస్కారం పెడుతున్నాం అయ్యా. ఆది యందు వాక్యమున్నది, వాక్యమే దేవుడి దగ్గర ఉన్నది, వాక్యమే మా మధ్యన మరి ఆత్మస్వరూపుడిగా సంచారం చేస్తున్నందుకు నీకు దివ్య స్తోత్రాలు. నీ యొక్క మాటతో మమ్మల్ని బ్రతికిస్తూ, నీ మాటతో మాకు విమోచనిస్తూ, నీ మాటతో మమ్మల్ని శాస్త్ర కృపకు పాత్రం చేస్తున్న అమరేశ్వరుడా, నీ అమూల్యమైన మాటల మాధుర్యంలో మేమెప్పుడు కూడా పవిత్రులుగాను పరిశుద్ధులుగా ఉన్నట్లు మమ్మల్ని తీర్చిదిద్దమని నీ దివ్య పాదాలకు నిత్యము స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ దివ్యనామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తులో మీకు అందరికీ శుభం కలుగునుగాక. ఆయన కృపాశ్రమంలో మీరు మీ తరాలు, మీరు మీ వంశాలు ఎప్పుడూ క్షేమంగాను సంతోషకరంగాను సంతోషకరంగాను సమాధానకరంగా ఉందిగాక. ఆమేన్. క్షేమం కలగడానికి రెండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తున్నాం. దేవుడి స్తోత్రాలండి. చాలామంది నేను దేవుణ్ణి నమ్మానండి అని, బైబిల్లో నువ్వు దేవుణ్ణి నమ్మినట్లు ఎటువంటి రుజువులు లేవు.
నీకంటే జ్ఞానులు, నీకంటే శక్తివంతులు, నీకంటే బలవంతులు దేవుడు ఎలా ఉంటాడు, ఆయన్ని చూడాలి, ఆయన కృపను పొందుకోవాలి అని మన వేదాలు ఒక్కిస్తూ ఉంటాయి. ఋషులు, తపస్సంపన్నులు, వేదాంతులు, జ్ఞానులు ఎదురు చూస్తున్నట్లుగా అన్ని వేదాలు కూడా మనకి విస్తీకరించాయి. అటువంటి స్థలములో మరి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. ఎవరా దేవుడు అని అడిగినప్పుడు యేసు ప్రభువారు అని చెబుతున్నాం. యేసు ప్రభువారు ఎవరు అని అడిగినప్పుడు ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఆయన నివాసం ఎక్కడా అని అడిగినప్పుడు ఆయన పరలోక రాజ్యం. ఈ దేవుడు మనం చాలా జాగ్రత్తగా గమనించినప్పుడు ఆదికాండం రెండు మూడు అధ్యాయాల్లో చూసినప్పుడు ఆదాం బాబాయ్ గారు కనబడుతున్నారు. ఆయనకి ప్రత్యక్షమైనట్లుగా, ఆయనతో క్షుణ్ణంగా ఆయన మాట్లాడినట్లుగా, దేవుడి రాజ్యాన్ని గురించి ఆయనకు విస్తరించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. కానీ ఆయన మరి దేవుని రాజ్యాన్ని వదిలి పాపం చేసి ఆయన పాతాళం గెలిపినట్లుగా కూడా చూడగలుగుతున్నాం. తిరిగి మళ్ళీ మనం అబ్రహాం దగ్గర గారికి వచ్చినప్పుడు అబ్రహాం తండ్రి గారు చెప్తున్నారు, దేవుడు నా దగ్గరికి వచ్చాడు, నేను దేవుని కోరుకోలేదు, నేను దేవుణ్ణి అడగలేదు, ఆయనే నా దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు నాతో కొన్ని విషయాలు మాట్లాడినప్పుడు ఆ విషయాలు ఏంటంటే, అబ్రహామా, నీవు నన్ను వెంబడిస్తే, నీవు నా ఆజ్ఞలు పాటిస్తే, నీవు నా చిత్తాన్ని అనువృత్తం చేస్తే నిన్ను ఘనుడుగాను శక్తిమంతుడుగాను బలవంతుడుగాను ఆశిస్తానని దేవుడు చెప్పాడని అబ్రహాం తండ్రి గారు చెప్పారు. చూద్దామండి, ఆదికాండం పన్నెండు అధ్యాయం.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల ఎదుట నేను నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నీ నామమును గొప్ప చేయుదును.
ఇక్కడ అబ్రహాం గారికి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. సరే, మాట్లాడే దేవుడు మన దేవుడు. వాగ్దాన ప్రకారం తన ఇంటిని, తన చుట్టాలని, తన బంధువులని, తన స్నేహితులను వదులుకుని ఈయన పరమకానాన్ని వచ్చినట్లుగా రుజువులు ఉన్నాయి. పరమకానాల్లో ఈయన ఎలా ఉంది? పరమకానాన్ని ఈయన వచ్చినప్పటికీ అని చూసినప్పుడు ఒక ఎడారి, ఎడారిలో ఈయన చిన్న గుడారం వేసుకుని ప్రార్థన ప్రారంభించాడు. ప్రార్థన సాధారణంగా మనం అందరం చేస్తాం, కానీ అబ్రహాం గారి ప్రార్థన వేరుగా ఉంది. అబ్రహాం గారు, నేను పాపం చేశాను, పాపంలో జీవించాను, నేను ఘోరమైన పాపిని, నిన్ను స్తుతించడానికి కానీ, నిన్ను ఆరాధించడానికి కానీ, నిన్ను కనపరచడానికి కానీ నేను పనికిరాని వాడను. అందుకు నువ్వేం చేస్తావంటే ముందర నన్ను పరిశుద్ధపరచు. దీక్షపరుడై అబ్రహాం గారు దేవుడి దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు, నన్ను పరిశుద్ధపరచు, నన్ను పవిత్రపరచు, నన్ను నీతిమంతుడిగా మార్చు, లేని పక్షములో నేను శిక్షకు పాత్రనవుతాను. సరే, మరి ఆయన ప్రార్థన ప్రార్థనకి ఫలితం ఉంది. ప్రార్థనా ఫలాలని చాలామంది చెప్తారు. నేను ప్రార్థన చేయగా ఇలా జరిగిందని చెప్తారు. పదిహేను అధ్యాయం ఆరో వచనం చూడమ్మా.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. దేవుడి స్తోత్రాలు. ఇప్పుడు అబ్రహాం గారు నీతిమంతుడిగా మారిపోయాడు. ఎప్పుడైతే అబ్రహాం గారు నీతిమంతుడిగా మారిపోయాడో అతనికి దేవుడు అడగకుండానే ధనధాన్యాలు, అడగకుండానే మరి అతని పక్షాన్ని నిలిచి ఆ యొక్క ఎడారంతా కూడా సెలయేరుగా మార్చి చక్కటి ఫలవంతమైన పంటగా అతనికి అప్పగించాడు దేవుడు. అంతేకాకుండా అబ్రహాం గారిని ప్రేమించి మరి ఐదు వేల మంది పాలేళ్లను, విస్తారమైన ఒంటెలను, గొర్రెలను, మరి పశువులను ఆయనకి ఇచ్చినట్లుగా రుజువు ఉంది.
సాధారణంగా మనకు విచిత్ర సంగ్రహం చూస్తూ ఉంటాం. సౌలు మహారాజు గారు గాడిదలు కాసుకునేవారు. సౌలు మహారాజు గారు గాడిదలు కాసుకుని మహారాజుని దేవుడిని నచ్చాడు. నచ్చిన తర్వాత దేవుడు అంటాడు, నైనా నన్ను వెంబడించరా, నేను రాజుని చేస్తానంటాడు. సరే, రాజు అయిపోయాడు. ఏదో కొడుకులు కోడళ్ళు కూతురు అని అన్నీ వచ్చేసినాయి. కానీ సౌలు రాజు గారికి ఇప్పుడు అహం వచ్చింది. నేనే గొప్పవాడిని, నేనే బలవంతుడను, నేను గొప్ప శక్తివంతుడను అనే అహం ఆయనలో ప్రవేశించింది. దానికి మరి పరిహారంగా సౌలు యొక్క కుటుంబం మొత్తం పతనం అయిపోయింది. సౌలు శాపగ్రస్తుగా మారిపోయాడు. సౌలు తన జీవితంలో అన్నీ పోగొట్టేస్తున్నాడు. సౌలు మొదట భక్తుడిగా ఉన్నాడు, తర్వాత భక్తిహీనుడిగా మారాడు. చాలామంది కూడా ఆ విధమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు చాలా భక్తిగా చాలా ఇదిగా ప్రార్థన చేస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ ప్రార్థనలు చేస్తారు. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా మీకు దేవుడు తెలియకపోవటం. అబ్రహాం గారు కడవరకు కూడా భక్తుడిగా ఉన్న కారణం ఏంటంటే ఆయనకి దేవుడు తెలుసు కాబట్టి. దేవుడు తెలియని ఆరాధించిన లోతు ధనం గొప్పదనుకున్నాడు, కానీ దేవుడు గొప్పడు అనుకోలేదు. అందుకే లోతు పతనం అయిపోయాడు. అంతే మనం చాలా జాగ్రత్త చూసినప్పుడు ఈ యొక్క దేవుని తెలిసిన అబ్రహాం గారు కడవరకు దేవుని సన్నిధిలో నీతిమంతుడిగా, యథార్థపరుడిగా, భయభక్తులు గలవాడుగా జీవించి ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలు సంపూర్ణంగా పొందుకున్నాడు. అంచేత చాలామంది క్రైస్తత్వంలో ఆశీర్వాదం యొక్క విలువ, ఆశీర్వాదం అంటే ఏంటో తెలియదు. ఆ దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటారు, నాకు ఇల్లు లేదను, లేకపోతే మా అబ్బాయికి ఉద్యోగం లేదను, లేకపోతే నాకు ఏదైనా వ్యాపారం లేదను, ఇలాంటి ప్రార్థనలే సంవత్సరాలు పడి తరబడి చేస్తూ ఉంటారు. కానీ ఎటువంటి ఆశీర్వాదాన్ని పొందలేరు.
దేవుడికి ఏమిష్టమో స్తుతి ఇష్టం. అందుకు ముందు మనము స్తుతి ఎప్పుడు చేస్తామంటే, మన దేవుడు ఎంత గొప్పవాడో తెలిసినప్పుడు, ఆ సర్వోన్నతుడు ఎంత గొప్పవాడో తెలుసుకున్నప్పుడు, ఆయన ఎంతగా తగ్గించుకున్నాడో తెలిసినప్పుడు మనం ఖచ్చితంగా ఆ దేవుణ్ణి బ్రతుకున్నంత కాలము కూడా స్తుతిస్తాం. ఎప్పుడు మనం స్తుతి ఆపుతామో అప్పుడు మన జీవితాలు తారుమారైపోతాయని కూడా తెలుసుకోగలుగుతాం. అందుకే దావీదు మహారాజ్ చిన్నప్పటి నుంచి స్తుతి పాత్రుడు. ఎన్నెన్నో పూజలు, ఎన్నెన్నో దేవుని మహిమలు పరచడాలు, ఆయన ఎన్నో రకాల ఆయుధ ఆక వాయిద్యాలు వాడి దేవుని స్తుతించాడు. దేవుని కృప వల్ల రాజయ్యాడు. చాలా గొప్పవాడిగా దేవుని చేత ఆశ్రయించబడ్డాడు. ఇప్పుడు దావీదు చేసిన తప్పు ఏమిటని చూసినప్పుడు మెయిన్ తప్పు దావీదు ప్రార్థన చేయటం అయిపోయాడు. ప్రార్థన చేయటం ఎప్పుడైతే ఆగాడో అతను ఆటోమేటిక్గా పాపంలో పడిపోయాడు. ఎప్పుడైతే పాపంలో పడిపోయాడో అతని కుటుంబ పతనమైంది, అతను పతనమయ్యాడు, అతని జీవితము వైఫల్యం అయిపోయింది. ఎందుకు ఇతను ప్రార్థన ఆపాడు అని చూసినప్పుడు ఇతను సుఖాన్ని ప్రేమించాడు. సుఖాన్ని బైబిల్ వాక్యం ఏం చెప్తుందంటే ప్రయాసపడి దేవుని సంపాదించుకోవాలి. అంతకుముందు ఏడు మందస్థానాల్లో ప్రార్థన చేసేవాడు, ఇప్పుడు ఏడు మందస్థానాలు కాదు కింద ఒక్క మందస్థానంలో కూడా ప్రార్థన చేయడం మానేశాడు. తింటం మానాడంటే తింటం బాగా తింటున్నాడు, నిద్రపోవట్లేదా బాగా నిద్రపోతున్నాడు. దానికి ఫలితము యొక్క దావీదు తనకిచ్చిన ఆశీర్వాదాన్ని, తనకిచ్చిన ఘనతను, తనకిచ్చిన ప్రభావాన్ని కంప్లీట్ పోగొట్టేస్తున్నాడు. తన కిరీటము నేల మీద పడిపోయింది. ఆ కిరీటాన్ని అనేక మంది తొక్కేశారు. అంచేత ఏ భక్తులుగా అయితే దేవుని యొక్క మహిమ తెలియదు, ఏ భక్తులుగా అయితే దేవుని శక్తి తెలియదు, సుఖాన్ని ప్రేమిస్తారు. ఏ భక్తులుగా అయితే మరి దేవుని యొక్క శక్తి తెలియదు, వాళ్ళ లోకములో ధనమును ఘనతను ప్రేమిస్తారు.
దేవునికి ప్రాముఖ్యత ఇవ్వలేరు. ప్రార్థన చేసేటప్పుడు ఎవరికీ తెలియదు. కానీ సులైమాన్ రాజు గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన మనసులో ఒక భయం ఉన్నది, ఆయన మనసులో ఒక వేదన ఉన్నది. దాని గురించి ప్రార్థన చేసుకున్నాడు. ఎట్టగలకే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు ప్రత్యక్షమైన తర్వాత సులమాన్ నీకేం కావాలని అడిగాడు. సులమాన్ మహారాజ్ చెప్పింది ఏంటంటే, నాకు జ్ఞానం కావాలి, భక్తి కావాలి, దైవజ్ఞానం కావాలి. ఈ మూడు దేవుణ్ణి అడిగాడు. దేవుడు అన్నాడు, నువ్వు విస్తారమైన బంగారం ఎందుకు అడగలేదు? నువ్వు విస్తారంగా రాజ్యాలు ఎందుకు అడగలేదు? నువ్వు విస్తారంగా ఆ ఘనతను ఎందుకు అడగలేదు అని సులమాన్ రాజు దేవుడు తిరిగి ప్రశ్నించాడు. అయ్యా, ఏమీ లేదండి, ఏమీ లేదు. ఎప్పుడైతే దైవజ్ఞానం ఉంటుందో, ఎప్పుడైతే ఆ యొక్క వివేకం ఉంటుందో, ఎప్పుడైతే దైవశక్తి ఉంటుందో, వాటితో పాటు ఇవన్నీ ఉంటాయండి. అంచేత మీరు నాకు ప్రేమించి ఆ జ్ఞానాన్ని ఇస్తే చాలందన్నాడు. ఆశ్చర్యపోయాడు దేవుడు. మానవులు ఇంత తెలివిగల వాళ్ళు ఉంటారా? గొప్ప మెలిపెట్టాడు. సరేలే అని చెప్పి ఆ వర ప్రభావాన్ని దేవుడిచ్చాడు. అలాగే సులమాన్ ప్రపంచంలో అంతకన్నా అతనికన్నా తెలివి గలవాళ్ళు కానీ, అతనికన్నా జ్ఞానం గలవాళ్ళు కానీ ఎవరూ లేరని దేవుడు నిరూపించాడు. అంతేకాకుండా సులమాన్ దేవాలయం కట్టడానికి అతను దేవుని కృపను పొందాడు. సులమాన్ దేవాలయం దేవాలయం ఇప్పుడు ఎవరు కట్టలేదు, ఇక కడతారని ఆశ కూడా ఎవరికి లేదు. అయితే అన్నీ అయిపోయిన తర్వాత సులమాన్ గారు అంతవరకు చాలా విస్తారంగా ప్రార్థన చేయటం, ఉపవాసం ఉండటం. ఒక విచిత్రం సంగ్రహం ఏంటంటే, సులమాన్ రాజు సమయంలో యుద్ధాలు లేవు. సులమాన్ రాజుకి సర్వలోకము బహుమానాలు ఇస్తామన్నాయి. అందరూ చెప్తున్నారు, ఇటువంటి దేవాలయం ఎక్కడ లేదు, ఇటువంటి మనిషి ఇంకెక్కడా లేడు అని అందరూ చెప్పుకున్నారు. అదే సమయంలో ఆయన దాని గురించి ఎక్కువగా ప్రార్థన చేయటం, ఎక్కువగా ఉపవాసం ఉండటం, ఎక్కువగా కన్నీరు కార్చటం, ఇలాంటి సులమాన్ రాజు గారు చేసేవారు.
ఈ యొక్క యెరూషలేము దేవాలయం కట్టిన తర్వాత సొలొమోను రాజు గారు ఏం చేశారంటే రెస్ట్ తీసుకున్న ప్రారంభించారు. ప్రార్థన ఆపారు. ప్రార్థన ఆపి విశ్రాంతి తీసుకున్నాకి పార్కులు కట్టారు. తన జీవితంలో ఆనందాన్ని సంపాదించుకోవాలని అనేక మంది స్త్రీలు పూజిస్తారు. సొలొమోను రాజు గారు శాంతిని కోల్పోయారు, సంతోషాన్ని కోల్పోయారు. గొప్ప దుఃఖం అతను వెంటాడింది, అనారోగ్యం పట్టుకుంది. అందుకే సొలొమోను రాజు గారు అంటాడు పన్నెండు అధ్యాయము ఆఖరి వచనాల్లో, విస్తారంగా మీరు పుస్తకాలు చదివేదానికన్నా, విస్తారంగా దేని దేని గురించో ఆలోచించేదానికన్నా దేవుడు నడని నమ్మితే చాలు, మీ జీవితాలు సాఫల్యమవుతాయి. నేను చేసిన ఘోరమైన తప్పు ఏంటంటే, దేవుడు నన్ను అన్ని విధాలా ఆశ్రయించినప్పుడు నేను ప్రార్థనకి దూరమయ్యాను, స్తుతికి దూరమయ్యాను, విలాస జీవితంలోకి వెళ్ళిపోయాను. అప్పుడే నా బ్రతుకు చీకటమయమైపోయింది, అయోమయంగా అంధకారంగా మారిపోయింది. నాకు పుట్టిన పిల్లలు కూడా భ్రష్టులుగా మారిపోయారు. దీనికి కారణం ఏంటంటే నేను ప్రార్థన ఆపాను. అంచేత విశ్రాంతి వల్ల మనం ఆశీర్వదించబడతాం, విశ్రాంతి వల్ల మనం గొప్పోళ్ళు అవుతాం, విశ్రాంతి వల్ల మనం నిరంతరము దీవించబడతాం అనే బలం పొందుకుంటాం అనే దురదృష్టమైన ఆలోచన నిన్ను నాశనానికి దారితీస్తుంది. అందుకే దేవుడు అంటాడు, విశ్రాంతి తీసుకోవద్దు, నిత్యము దేవుని స్తుతించు. ఎప్పటి వరకు అంటే ఈ లోకయాత్ర ముగించే వరకు కూడా. తిండికి ప్రాధాన్యం ఇవ్వకు, ఘనతకి ప్రాధాన్యం ఇవ్వకు, సర్వశక్తివంతుడైన దేవుడికే ప్రాధాన్యం. అప్పుడు నీ జీవితం సాఫల్యం అవుద్ది. నీవు ఈ లోకంలో ఉన్నంతకాలం హ్యాపీగా ఉంటావు, ఈ లోకంలో ఉన్నంతకాలం సంతోషంగా ఉంటావు. తిరిగి పునరుద్ధాన మహాప్రభావంతో నిత్యరాజ్యానికి అర్హుడవుతావు.
నాయన తింటున్నాడు. ఒక యేసు ప్రభుని ఒక మాట అడిగాడట. ఆయనే పేతురు గారు అయి ఉండొచ్చు. ఎక్కువ ప్రశ్నలు దేవుడి దగ్గర అలవాటు చేసిన వారు పేతురు గారే. నన్ను ఎందుకు రక్షించావు? నన్ను ఎందుకు ఇసుకింటున్నావు? నీ చేపలు పట్టుకున్నావు కదా, నీ చేపలు పట్టుకున్నాను కదా, నేను హ్యాపీగా కళ్ళు తాగుతున్నాను కదా, నేను హ్యాపీగా చుట్టకాల్చుకున్నాను కదా, నన్ను ఎందుకు పట్టుకున్నావని యేసుని భారమైన ప్రశ్నిస్తాడు మహానుభావుడు పేతురు గారు. అప్పుడు సమాధానం ఇచ్చాడు దేవుడు. యోహాను ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం.
తన్ను ఎందరు అంగీకరించిరో
తన్ను ఎందరూ అంగీకరించరో వారందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి తప్పట్లు కొట్టండి.
వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు.
నువ్వు తాగుతుంటే, నువ్వు వ్యభిచారం చేస్తావంటే, నువ్వు చుట్టగాల్చుకుంటుంటే ఎవరికీ బాధ లేదు అంటారు. లేవమందా అలాగే ఏడుస్తాడు. బాగా ఉన్నవాడు తాగుతుంటే పడిపోతుంటే వాడికి డబ్బులు ఉన్నాయి తాగుతున్నాడు పడిపోతాడు అనుకుంటారు. ఇక్కడ గొప్ప విచిత్రం ఏంటంటే మహాతండ్రి చెప్తున్నాడు, నీవు నా బిడ్డవు కాబట్టి నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి. నీవు నా బిడ్డవు కాబట్టి నువ్వు నీతిమంతుడిగా ఉండాలి. నీవు నా బిడ్డవు కాబట్టి నువ్వు పవిత్రుడిగా ఉండాలి. ఎందుకంటే పరలోక రాజ్యంలో నీతిమంతులు స్వతంత్రించుకుంటారు. నీవు తిరిగి పరలోక రాజ్యానికి వెళ్ళాలి కాబట్టి, నిత్యరాజ్యంలో ప్రవేశించాలి కాబట్టి నీకు నేను ప్రత్యక్షమయ్యాను. అంతేకాదు, నేను నీలో ఉన్న ప్రతి ఒక్క చీకటి గద్దిస్తూ ఉన్నాను, ప్రతి ఒక్క పరికరాన్ని గుణాన్ని తీసేస్తూ ఉన్నాను. నిత్యము నీకు ఒక ఆయుధాన్ని ఇచ్చాను, ప్రార్థన నేను ఆయుధాన్ని ఇచ్చాను. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో నీ దగ్గరికి సాతాను రాకుండా, అయ్యా నువ్వు ప్రార్థన చేస్తున్నావో నిత్యము ప్రార్థన చేసే దగ్గర ఎవరుంటారు? నేనుంటాను. ఇసుకుపోయాడంట పేతురు గారు. మా వాళ్ళకి ఎవరికి లేవయ్యి, నాకు ఎందుకండి బాబుయ్యి, ఏమయ్యా యేసయ్యా నన్ను ఎందుకు బంధించేసావయ్యా అని పేతురు గారు ఇసుకునేవాడంట. మీకు కావాలంటే యోహాను ఇరవై ఒకటి అధ్యాయంలో పేతురు గారు విసుక్కున్నట్టుగా ఉంది అక్కడ. పేతురు గారు ఒకసారి కాదు, చాలా చోట్ల ఇసుకున్నాడు.
ఎందుకు పేతురుని ఎలా పట్టుకున్నాడు? ఇక్కడ చెప్తున్నాడు, మీరు నా పిల్లలు కాబట్టి మీరు పరిశుద్ధులుగా ఉండాలని, మీరు నా పిల్లలు కాబట్టి మీరు నీతిమంతులుగా ఉండాలని, మీరు నా పిల్లలు కాబట్టి మీరు పవిత్రులుగా ఉండాలని. అందుకే ఏం చేస్తాను తెలుసా? పరిశుద్ధాత్మని మీలో పంపిస్తున్నాను. పరిశుద్ధాత్మ మీలోకి వచ్చినప్పుడు మీరు పాపం చేయరు, పాపం చూడరు, పాపం వినరు. నిత్యస్తుతి మహిమా ప్రభావాలతో భూలోకంలో నాకు ప్రియులుగా ఉంటారు. తిరిగి మీరు పరలోక రాజ్యంలోకి ప్రవేశిస్తారు. అందుకే మనకి స్టెఫెన్ చూసినప్పుడు అతను గొప్ప పరిశుద్ధాత్మ పూర్వీకుడని మన అపోస్తుల కార్యాలు ఆ రాజ్యంలో చూడగలుగుతాం. అలాగే మన అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయంలో యాభై రెండో వచనం ఎక్కడ చూసినప్పుడు అతను పరిశుద్ధాత్ముడై మరణానికి భయపడతాం కానీ, అతను పరిశుద్ధాత్ముడై దేవుని సత్యాన్ని ప్రకటించడంలో కానీ ఎటువంటి విని దీని మడుగు ఉన్నాడు. మరణము సమీపిస్తున్నప్పుడు కేకేస్తున్నాడు, అయ్యా అయ్యా వచ్చేస్తున్నావా, ఇదిగో నా పని అయిపోయింది, ఇక్కడ తీసుకెళ్ళిపోతున్నావా అని దేవుణ్ణి బాహాటంగా కేకేస్తున్నట్టుగా చూడగలుగుతాం. పరిశుద్ధాత్మ లోకాన్ని చేస్తే, పరిశుద్ధాత్మ శరీరాన్ని చేస్తే, పరిశుద్ధాత్మ పాపాన్ని చేస్తే, పరిశుద్ధాత్మ పరలోక రాజ్యం తీసుకెళ్తుంది. అందుకు నా పిల్లరా, ఈ దావీదు కానివ్వండి, ఈ సౌలు కానివ్వండి, లేక మహానుభావులు ఆ యొక్క ఆదాము గారికి కానీ, వీళ్ళందరూ పడిపోవడం కారణం అంటే వాళ్ళు దైవశక్తి లేకపోవడం. అందుకే దేవుడు తన సువార్త ప్రారంభించినప్పుడు మొదటిసారిగా పరిశుద్ధాత్మను కుమ్మరించాడు. పరిశుద్ధాత్మను కుమ్మరించిన వెంటనే వాళ్ళు మారు మనసు పొందారు. వాళ్ళు ఒకే మాట చెప్పారు, మేము ఎక్కడ వాళ్ళం కాదు, అక్కడ వాళ్ళమే, పరలోకానికి వచ్చాం, భూలోకంలో పడిపోయాం, నరిదాములుగా మారిపోయాం, అయినా కానీ మా రక్షకుడు విడిపించుకున్నాడు, తిరిగి పునరుద్ధాన శక్తిని ఇచ్చాడు, పునర్జన్మ అనుభవాన్ని మాకు ఇచ్చాడు, తిరిగి మేము పరలోక రాజ్యంలో ప్రవేశిస్తున్నాం. అని చాలామంది చాలా గలిబిలి ప్రార్థన చేయాలంటే చాలా వేదన పడతారు. అందుకు మన కొరకే ప్రార్థన చేసేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు దేవుడు. అంచేత మనం ప్రార్థన చేస్తే కొద్ది కాలం చేస్తాం, ఈ లోపల సాతాను మనల్ని కబలించేస్తుంది. కానీ పరిశుద్ధాత్మ మనలో ఉంటే నిత్యము ప్రార్థిస్తూ ఉంటాడు. మన పాపం చూడనివాడు, పాపంలో పడినవాడు, పాపం ముందు పట్టబడినవాడు నిత్యము పరిశుద్ధాత్మ శక్తి చేత నిత్య స్తుతి ఆరాధనతో దేవుని స్తుతి. ఎప్పుడు దాకా అంటే ఈ మట్టి మట్టిలో కలిసిపోతుండగా స్తుతి చేసుకుంటూ పర్లేదు.
అని చెప్తున్నా పిల్లరా, నువ్వెంత తెలివి గలవాడివైనా, నువ్వు ఎంత భక్తి గలవాడైనా లోకాన్ని జయించలేవు. లోకాన్ని జయించాలంటే నీకు శక్తి కావాలి, అదే పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు నువ్వు లోకాన్ని జయించగలదు, శరీరాన్ని జయించగలదు, పాపాన్ని జయించగలదు, శాపాన్ని జయించగలదు, దేవుడికి ప్రియుడిగా ఉండగలదు. లోకంలో ఆనందంతో నాట్యం చేసుకుంటూ ఎవరు ఎక్కలేని నిత్య రాజ్యులకు నువ్వు ఎక్కి వెళ్దువుగాక. ఆమేన్. వాక్యాన్ని దేవుడు వినికిడి రాసించగాక. యెహోవాకు స్తోత్రములు.